Hi friends, welcome to cook with Prameela. Friends, ఈరోజు వీడియో వచ్చేసి నెల్లూరు స్పెషల్ జోమ్ పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ పచ్చడి వేడివేడి అన్నంలోకైనా చపాతీ రోటీలోకైనా చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఈ పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో వీడియోలో చూసేయండి. పచ్చడి తయారు చేయడం కోసం స్టవ్ మీద కడాయి పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకోవాలి. కడాయిలోకి ఒక ఎనిమిది పచ్చిమిరపకాయలను కట్ చేసుకొని వేసుకోవాలి. ఇందులోనే ఒక పది బెండకాయలు కూడా కడుక్కొని చివర్లు కట్ చేసుకొని ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టు ఈ సైజులో కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక రెండు టమోటాలు కూడా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇందులోనే కొద్దిగా చింతపండును కూడా వేసుకోవాలి. ఇందులోనే టీ గ్లాస్తో ఒక మూడు గ్లాసుల వరకు నీళ్ళని పోసుకోవాలి. పోసుకొని మంట మీడియం ఫ్లేమ్ పెట్టేసుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇవన్నీ బాగా మెత్తగా ఉడికించుకోవాలి. మధ్యలో ఒకసారి మూత ఓపెన్ చేసి మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఈ నీళ్ళని పూర్తిగా ఇంకిపోవాలి. ఈ నీళ్ళని ఇంకిపోయే లోపల ఇవన్నీ బాగా మెత్తగా ఉడికిపోతాయండి. చూసారు కదా, ఇక్కడ బెండకాయలు, టమోటాలు, పచ్చిమిరపకాయలు చాలా మెత్తగా ఉడికిపోయినాయి కదా. ఈ కాస్త నీరు కూడా పూర్తిగా ఇంకిపోవాలి. పూర్తిగా నీళ్ళని ఇంకిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కొత్తిమీరను, కొంచెం కరివేపాకు రెండు కలుపుకొని వేసుకోవాలి. వేసుకొని ఇదంతా ఒకసారి బాగా కలిసేటట్లు కలుపుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక టీ స్పూన్ వరకు నూనెను కూడా వేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకొని మరొక నిమిషం పాటు వీటిని బాగా ఉడికించుకోవాలి. ఒక నిమిషం తర్వాత ఇదంతా ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. నేను ఈ పచ్చడిని రోట్లో దంచుకుంటున్నానండి, కాబట్టి ముందుగా పచ్చిమిరపకాయలను వేసుకోవాలి. ఇందులోనే రుచికి సరిపడా కల్లుప్పుని వేసుకోవాలి. తర్వాత ఒక ఆరు వరకు వెల్లుల్లిని పొట్టు తీసేసుకొని వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఈ పచ్చిమిరపకాయలు వెల్లుల్లిని కచ్చపచ్చగా దంచుకోవాలి. ఒకవేళ మీ దగ్గర రోలు అందుబాటులో లేకపోతే మిక్సీ జార్ తీసుకొని అన్నీ వేసుకొని కచ్చపచ్చగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా కచ్చపచ్చగా దంచుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి టమోటా కూడా వేసుకొని టమోటా కూడా మరీ మెత్తగా కాకుండా కొద్దిగా కచ్చపచ్చగా దంచుకోవాలి. ఇలా టమోటా అంతా ఈ విధంగా మెత్తగా దంచుకున్నాక ఇప్పుడు ఇందులోకి బెండకాయలు కూడా వేసుకోవాలి. ఈ పచ్చడి మెత్తగా వేసుకున్నారంటే అంత టేస్ట్ బాగుండదండి. కచ్చపచ్చగా ఉంటేనే ఈ పచ్చడి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా పచ్చిమిరపకాయలు, టమోటాలు, బెండకాయలు ఈ విధంగా కచ్చపచ్చగా దంచుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక మీడియం సైజు ఉల్లిపాయను కూడా పచ్చిదే వేస్తున్నానండి. వేసుకొని ఇలా దంచుకోవాలి. ఉల్లిగడ్డ వేసి దంచేటప్పుడు కాస్త చిట్లినట్లు ఉంటుంది కాబట్టి మెల్లిగా అయినా దంచుకోవాలి, మరి మెత్తగా దంచుకోవద్దండి. ఉల్లిగడ్డ పచ్చిదే వేయడం వల్ల తినేటప్పుడు బాగా క్రంచీ క్రంచీగా ఈ పచ్చడి టేస్ట్ చాలా బాగుంటుంది.
ఉల్లిపాయలు వేసుకొని ఇలా కచ్చాపచ్చాగా దంచుకోవాలి. అంతేనండి, ఇక్కడ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నాను. ఫ్రెండ్స్, మరి చూసారు కదా నెల్లూరు స్పెషల్ jhom pachadi ఎలా తయారు చేసుకున్నామో.
vankaya roti pachadi ఎలా తయారు చేసుకోవాలో వీడియోలో చూసేయండి. vankaya roti pachadi తయారు చేయడం కోసం ముందుగా ఒక గిన్నెలో కొద్దిగా నీళ్ళని తీసుకొని ఇందులోకి కల్లుప్పు వేసుకొని కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత పచ్చడి కోసం ఒక ఐదు మీడియం సైజు వంకాయలను కడుక్కొని తీసుకోవాలి. ఈ వంకాయలను ఈ ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్లు కట్ చేసుకోవాలి.
ఇలా కట్ చేసుకున్నాక మనం ముందుగా కలిపి పెట్టుకున్న ఉప్పు నీళ్ళల్లోకి ఈ వంకాయలను వేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల వంకాయలు కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటాయండి, అలాగే చేదు కూడా ఉండవు. కాబట్టి అన్ని వంకాయలను కట్ చేసుకొని ఆ ఉప్పు నీళ్ళలో వేసుకోవాలి. ఈ విధంగా వంకాయలన్నీ కట్ చేసుకొని ఉప్పు నీళ్ళలో వేసుకొని అన్నీ ఒకసారి ఇలా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకున్నాక ప్యాన్లోకి ఒక టీ స్పూన్ వరకు నూనెని వేసుకోవాలి. నూనె వేడయ్యాక ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకొని మంట సిమ్లోనే పెట్టుకొని ఇవన్నీ దోరగా వేయించుకోవాలి. ఇలా వేయించుకునేటప్పుడే ఇందులోనే పదహైదు వరకు ఎండుమిరపకాయలు కూడా వేసుకొని మంట సిమ్లోనే పెట్టుకొని ఈ ఎండుమిరపకాయలన్నీ బాగా దోరగా వేయించుకోవాలి. ఈ ఎండుమిరపకాయలు మాడిపోయినాయి అంటే పచ్చడి కూడా చేదొచ్చేస్తుందండి. కాబట్టి సిమ్లోనే పెట్టుకొని దోరగా వేయించుకోవాలి. చూసారు కదా, ఇలా దోరగా వేయించుకున్న తర్వాత వీటినన్నిటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పెట్టుకోవాలి. సేమ్ అదే ప్యాన్లోకి మళ్ళీ ఒక హాఫ్ టీ స్పూన్ నూనె వేసుకొని ఒక నాలుగు టమోటాలను కొద్దిగా చింతపండును కూడా వేసుకొని ఈ టమోటాలను కూడా దోరగా వేయించుకోవాలి. టమోటాలు ఇలా వేయించుకున్నాక ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. సేమ్ అదే ప్యాన్లోకి ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకోవాలి. తర్వాత ఇందులోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయలన్నీ వేసుకోవాలి. ఈ వంకాయలు చేదు రాకోకుండా, కలర్ చేంజ్ అవ్వకోకుండా కొద్దిగా సాల్టు అలాగే కొద్దిగా పసుపు కూడా వేసుకొని ఈ వంకాయలన్నీ బాగా కలుపుకుంటూ వేయించుకోవాలి. ఈ వంకాయలన్నీ బాగా మెత్తగా వేయించుకోవాలి. మంట సిమ్లోనే పెట్టుకొని కలుపుకుంటూ ఈ వంకాయలన్నీ మెత్తగా వేయించుకోవాలి. చూస్తారు కదా, వంకాయలన్నీ ఇలా కలర్ చేంజ్ అయిపోయినాయి, అలాగే మెత్తగా కూడా వేయించుకున్నాం కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇక్కడ పచ్చడి వేయడం కోసం ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి ఎండుమిరపకాయలు, ధనియాలు, జీలకర్ర వేసేసుకోవాలి. ఇందులోనే ఒక ఐదు వెల్లుల్లిని కూడా పొట్టు తీసేసుకొని వేసుకుందాము. తర్వాత పచ్చడికి సరిపడా కల్లుప్పు వేసుకొని ఇదంతా బాగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదా, ఇలా మిక్సీ పట్టుకున్నాక ఇప్పుడు ఇందులోకి టమోటాని వేసుకోవాలి. చింతపండు టమోటా టమోటా చింతపండు వంకాయలు వేసుకొని కచ్చాపచ్చగా మిక్సీ పట్టుకోవాలి. ఈ పచ్చడి మిక్సీలో చేసుకోవడం కన్నా రోలు ఉంటే రోట్లో దంచుకోండి, ఈ పచ్చడి మరింత టేస్ట్గా వస్తుందండి. మీకు రోలు ఉంటే ఈ పచ్చడిని రోట్లో చేసుకోండి, చాలా బాగుంటుంది. నేను ఇక్కడ మిక్సీలో చూపిస్తున్నాను కాబట్టి పచ్చడి అయితే ఇలా కచ్చాపచ్చగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా చేసి పెట్టుకున్న ఈ పచ్చడికి పోపు అనేది రెడీ చేసుకుందాము. పోపు తయారు చేయడం కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకున్నాను. స్టవ్ ఆన్ చేసుకోవాలి. ప్యాన్లోకి ఒక రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్లు నూనె వేసుకొని వేడి చేసుకోవాలి. ఇందులోకి వెల్లుల్లి, ఆవాలు, జీలకర్ర, మినపప్పు వేసుకొని దూరగా వేయించుకోవాలి. ఇందులోనే ఒక రెండు ఎండుమిర్చి కూడా వేసుకొని మంచి కలర్ వచ్చేంత వరకు వీటిని వేయించుకోవాలి. తర్వాత ఇందులో కొద్ది కరివేపాకు కూడా వేసుకొని కలుపుకోవాలి. తర్వాత ఇందులోకి మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న పచ్చడి కూడా వేసుకోవాలి. ఇలా పచ్చడి వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక పెద్ద సైజులో ఉల్లిపాయను పొడవుగా కట్ చేసుకొని విడివిడిగా చేసుకొని వేసుకోవాలి. ఉల్లిపాయలు ఇలా పచ్చి వేయడం వల్ల ఈ పచ్చడిలోకి చాలా టేస్ట్ ఉంటుందండి. ఇప్పుడు ఇదంతా బాగా కలిసేటట్లు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ పచ్చడిని ఒక ప్లేట్లోకి తీసుకుందాము.
అంతేనండి, రెడీ అయిపోయింది vankaya roti pachadi. వేడి వేడి అన్నంలోకి ఈ పచ్చడి వేసుకొని కొద్దిగా నెయ్యి వేసుకొని తిన్నారంటే టేస్ట్ చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్తో బంధువులతో షేర్ చేసుకోండి. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఇంకా ఇలాంటి టేస్టీ రెసిపీస్ కోసం పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.